ప్రతి వ్యక్తి తొంభై నిమిషాల నుండి రెండు గంటల వరకు లేదా ప్రతి రాత్రి కలలో జీవిస్తూ ఉంటారు. కొన్నిసార్లు కలలు స్వాప్నికుని మనసులో ఉన్నవే ఉంటాయి. ఎప్పుడో తప్పిపోయిన స్నేహితుడు తిరిగి కలుసుకున్నట్టుగా, ఒక పార్కులోనో బీచ్లోనో ఎంతో ఇష్టంగా తిరుగుతున్నట్టుగా, లేదా లాటరీలో జాక్పాట్ కొట్టినట్టుగా ఉన్నట్లు, ధనవంతులైపోయినట్టుగా, విదేశాలకు ప్రయాణం చేసినట్టుగా, సెలబ్రిటీలతో కలిసినట్టుగా ఇలా చాలా రకాల కలలు వస్తూ ఉంటాయి. మనలో ప్రతి ఒక్కరికి రకరకాల కలలు వస్తూ ఉంటాయి. కలలు రాని మనిషే ఉండడు. గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఒక కాల్పనిక ప్రపంచంలో మనం ఒక్కరమే ఎంతో ఆనందంగా విహరిస్తున్న కలలు మనసుకు ఆనందాన్ని కలిగిస్తాయి. అలాగే బాగా డబ్బు సంపాదించి ఉన్నత స్థానంలోకి చేరినట్లుగా వచ్చే కలలు ఉత్సాహాన్ని కలిగిస్తాయి. అయితే కొంతమందికి కలలో వివిధ రకాల జంతువులు కనిపిస్తూ ఉంటాయి. ఇలా కలలో జంతువులు కనిపిస్తే దాని అర్థం ఏంటి? పాములు కాటేసినట్టు కలలొస్తూ ఉంటాయి. ఇలా కలలో జంతువులు కనిపించటం మంచిదేనా? జ్యోతిష్యులేం చెబుతున్నారు? కలలో పాము కనిపిస్తే నిద్రలో కలలు రావడం సహజం. అయితే కలలో పాము కాటు వేసినట్టుగా కనిపిస్తే కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నట్టుగా అర్థం చేసుకోవాలి అని జ్యోతిష్యులు అంటున్నారు. పాము వెంటపడి తరుముతున్నట్టుగా కనిపిస్తే పట్టి పీడిస్తున్న సమస్యలు తొలగిపోతున్నాయని గ్రహించాలి. కలలో పాము కనిపించడం ద్వారా అదృష్టం కలిసొస్తుంది అని జ్యోతిష్యులు పేర్కొన్నారు. కలలో ఆంజనేయస్వామి విగ్రహం కనిపించడం మంచిదే. కానీ కోతి వెంటపడి తరుముతున్నట్టుగా కనిపిస్తే మనసు అదుపులో ఉండదు. దీనివల్ల కోతిలాంటి మానసిక ప్రవర్తన కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కలలో కోతి కనిపిస్తే అప్రమత్తంగా ఉండడం మంచిదని జ్యోతిష్యులు వివరిస్తున్నారు. కొంతమందికి కలలో సింహం, పులి కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇలా కనిపించడం కొంత అశుభ సూచకం. ఇలా కనిపిస్తే రాబోయే రోజుల్లో భయానక పరిస్థితులు ఎదుర్కోవలసి రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. మనలో చాలా మందికి గాఢ నిద్రలో ఉన్నప్పుడు కలలొస్తూ ఉంటాయి. అప్పుడు ఉలిక్కిపడి లేచి కూర్చుంటాం. అయితే తెల్లవారుజామునొచ్చే కలలు ఏవైతే ఉంటాయో అవి నిజమయ్యే అవకాశం ఉంటుందట. కొంతమందికి తరచూ భయంకరమైన పీడకలలు వస్తూ ఉంటాయి. దీంతో నిద్రలో మేల్కొని భయపడుతూ ఉంటారు. అయితే ఇలాంటి కలలు రాకుండా ఉండాలి అంటే శివనామస్మరణ చేయాలి. అలాగే మనం ఎటువైపైతే కాళ్లు చాచి పడుకుంటామో ఆ మంచం కాలు వైపు చెప్పుల జత ఉంచండి. ఇలా చేస్తే పీడకలలు రాకుండా హాయిగా ప్రశాంతంగా నిద్రపడుతుందని జ్యోతిష్యులు పేర్కొన్నారు. ఈ వీడియోలో మేం తెలిపిన వివరాలు కొందరు జ్యోతిష్య నిపుణులు జ్యోతిష్య శాస్త్రంలో పేర్కొన్న అంశాల ఆధారంగా అందించినవి మాత్రమే. అంతేగాని వీటిలో ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవని గమనించాలి. దీన్ని ఎంతవరకు విశ్వసించాలి అనేది పూర్తిగా మీ వ్యక్తిగత విషయం.